అందరికీ విశ్వావసునామ ఉగాది శుభాశీస్సులు. అప్పుడే ఒక సంవత్సరం గడిచిపోయింది, మళ్ళీ ఉగాది వచ్చేసింది. అంటే కాలం ఎంత వేగంగా తిరుగుతుందో మనం గమనించాలి కదా. అంటే మనం ఎంత వేగంగా పుణ్యకర్మలు చేయాలో మనం గ్రహించాలి. కాలానికి శుభాశుభాలు పట్టవు, లాభ నష్టాలు పట్టవు, ఎప్పుడూ సమయోగాన్ని కలిగి ఉంటుంది. అలాగే మనం కూడా కాలపురుషుడిలాగా సమబుద్ధి కలిగి ఉండాలి. లాభ నష్టాల విషయంలో ఏ కోరిక లేకుండా ఉండాలి. ఫలాన్ని భగవంతుడికి అర్పించాలి. అప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మనస్సు నిశ్చితంగా ఉంటుంది. కాలపురుషుడంటే మహావిష్ణువే. ఆ మహావిష్ణువుకు సంవత్సర అని పేరు. ఈ క్రొత్త సంవత్సర పురుషుడి పేరు విశ్వావసువు. అంటే మంచి గుణాలు గ్రహించేవాడు అని ఆ పేరుకు అర్థం. అంచేత మహావిష్ణువు అనుగ్రహంతో అందరికీ మంచి సద్బుద్ధి కలుగుగాక, మంచి గుణాలు లభించుగాక. విష్ణు అంటే యుగాదికృత్, యుగాలను ఆరంభించేవాడు కనుక ఈ ఉగాది రోజునే విశ్వం సృష్టించబడి కాలచక్రం తిరగటం మొదలైంది. కనుక భగవంతుడు ఈ రోజున జగతికి కావలసిన పదార్థాలన్నీ ప్రసాదించి లోకాన్ని పుష్టివంతం చేస్తాడు. అందుచేత ఆ పదార్థాలను ప్రజలు ఎలా, ఎంతవరకు వినియోగించుకోవాలి, ఎప్పుడు వినియోగించుకుంటే ఉపయోగకరం కలుగుతుంది అనే విషయాలను పండితుల ద్వారా తెలుసుకొని లబ్ధి పొందాలి. అలా విచక్షణతో తెలుసుకున్న పురుషుడికి ఈ సంవత్సరం అంతా కూడా లాభదాయకంగా ఉంటుంది. అతడు కష్టాలు పొందడు, నష్టాలు పొందడు. ఇలా కాలచక్రాన్ని నడిపిస్తున్నాడు కనుక మహావిష్ణువును వేదాలు యుగాదికృత్ అన్నాయి. ఆ మహావిష్ణువును ఈ రోజున అందరూ కాలపురుషుడిగా పూజించాలి. యుగాది అనే పదమే మార్పు చెంది ఉగాది అయింది. దీనినే సంవత్సరాది అని కూడా పిలుస్తారు. ఒకసారి బ్రహ్మదేవుడు వేదాల సహాయంతో సృష్టి చేస్తుంటే సోముకుడు అనే అసురుడు వేదాలనంతా దొంగలించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ధరించి వాడిని వధించి వేదాలను తిరిగి బ్రహ్మదేవుడికి ఇదే సంవత్సరాది రోజునిచ్చాడు. అంచేత ఈరోజు ఉగాది అయింది అని పురాణాలు చెప్పాయి. వేదాలు లభించినందుకు బ్రహ్మదేవుడు చాలా సంతోషించి ఈ రోజును మహావిష్ణువును కాలపురుషుడిగా ఆరాధించాడు. ఈ రోజు నుంచే కాలాన్ని లెక్కించడం మొదలుపెట్టాడు. అందుచేత ఇది కాలపురుషుడి పండుగ అయింది. ఈ రోజున బ్రహ్మదేవుడు పంచాంగం ద్వారా ఈ సంవత్సరంలో ఇలా నడుచుకోవాలి అని భగవంతుడి నిర్ణయాన్ని చెబుతాడు. ఆ లెక్క ప్రకారంగా నడుచుకుంటే ప్రజలందరికీ మేలు జరుగుతుంది. మానవ జీవితం లెక్క ప్రకారమే సాగుతుంది. ఎలాగంటే బాల్యము, యవ్వనము, కౌమారము, వృద్ధాప్యము అనే దశలతో ఒక క్రమ పద్ధతిలో సాగుతోంది. అలాగే న్యాయంగా ధనాన్ని ఎలా సంపాదించాలి, సంపాదించిన దాన్ని ఎలా పొదుపు చేయాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎలాంటి వాటికి ఖర్చు పెట్టాలి అనే ధన విషయంలో కూడా లెక్కాచారాన్ని పాటించాలి. అప్పుడు మనిషికి ఆదాయం, రాబడి, ఖర్చుల వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఇలా ఒక లెక్క అనేది లేకపోతే ఎంత వస్తుందో ఎంత పోతుందో తెలియదు. సరిగ్గా అవసరమైన సమయంలో ధనం చేతిలో ఉండదు. అలాగే ఈ లెక్క విద్యలోనూ ఇతర రంగాలలో సాధన చేస్తున్న వారికి కూడా ఉపయోగిస్తుంది. అంచేత ఈ ఉగాది పిల్లల నుంచి పెద్దల వరకు ఒక పద్ధతి ప్రకారంగా నడుచుకోవటానికి ఎంతగానో ఉపకరిస్తుంది.
అంచేత ప్రతి ఒక్కరూ ఈ ఉగాది నాడు ఆచరించవలసిన విధులను భక్తి శ్రద్ధతో ఆచరించాలి. ఈ రోజున రైతు సోదరులు వృషభాలు, కాడే, నాగలి, నేల, విత్తనాలు మొదలైనటి వాటిని అన్నీ కూడా సమకూర్చుకొని పొలాన్ని దున్ని పంటలు పండించటం మొదలు పెడితే అధిక లాభం వస్తుంది. ఆ తర్వాత అన్ని రంగాల వారు ఆదాయ వ్యయాలు, కందాయ ఫలాలు, మంచి యోగము, చెడు యోగాల గురించి కూడా తెలుసుకోవాలి. పంచాంగం గురించి తెలుసుకోవాలి, శ్రవణం చెయ్యాలి. పంచాంగం అంటే 5 అంగాలు కలది అని అర్థం. అవి తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. వీటి గురించి ప్రతిరోజు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. తెలుసుకుంటే గొప్ప మేలు జరుగుతుంది. తిథిని తెలుసుకోవటం వల్ల సంపద లభిస్తుంది. వారం గురించి తెలుసుకోవటం వల్ల ఆయస్సు వృద్ధి చెందుతుంది. నక్షత్రాన్ని తెలుసుకోవటం వల్ల పాపం తొలగుతుంది. యోగం గురించి తెలుసుకోవటం వల్ల వ్యాధి నయమవుతుంది. కరణం గురించి తెలుసుకోవటం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది. ఈ విధంగా ప్రతిరోజు ప్రతివారు పంచాంగాన్ని వినటం వల్ల శుభం కలుగుతుంది. ఇలా కాలపురుషుడు అందరి జీవితాల్లోనూ లభించే శుభాశుభ ఫలాలను పంచాంగంలో ఇమిడిచిపెట్టాడు. కనుక మనం పంచాంగం మీద ఆధారపడి నడుచుకోవాలి. మనం ఎలా నడుచుకోవాలి అనే మన గతి మన చేతిలోనే పెట్టాడు. అంచేత నష్టం వచ్చింది, కష్టం వచ్చింది అంటే అందుకు దేవుణ్ణి నిందించకూడదు, అది పాపం. మనమే కారణమని తెలుసుకొని నడుచుకోవాలి. పంచాంగం ప్రకారంగా నడుచుకుంటే కష్ట నష్టాలను నివారించుకోవటానికి తగిన ఉపాయాలు తెలుస్తాయి. లాభాలను ఎలా గడించాలో తెలుస్తుంది కూడా. వాటిని సత్కర్మలకు, దాన ధర్మాలకు ఎలా వినియోగించాలో తెలుస్తుంది. కనుక అందరూ పంచాంగ ప్రకారంగా దాన ధర్మాలు, యజ్ఞయాగాలు, పుణ్యకార్యాలు చేయండి. మీకు భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. ఇలా ఈ ఉగాది రోజున భవిష్యత్తు గురించి చెప్పే పంచాంగవేత్తను పూజించిన వారు ఈ సంవత్సరమంతా సౌఖ్యాలు పొందుతారు. పూర్వం శ్రీకృష్ణ పరమాత్మ ఉగాది గొప్పతనం గురించి ధర్మరాజుకు ఇలా చెప్పాడు. ఓ ధర్మరాజా, చైత్రశుద్ధ పాడ్యమి ఎంతో పవిత్రమైనది, పుణ్యప్రధానమైనది. కనుక ఈ ఉగాది రోజున నక్షత్రము మొదలైన వాటి గురించి, అలాగే శకము, వర్షాధిపతులు, నవనాయకుల గురించి వినాలి. ఇలా విన్నవారికి అశుభాలు కూడా శుభాలుగా మారిపోతాయి అన్నాడు. కనుక పంచాంగాన్ని విని ఎన్నో జన్మల పుణ్యఫలంగా లభించిన ఈ శరీరాన్ని సార్థకం చేసుకోండి. కాలాన్ని చక్కగా వినియోగించుకోండి. గడిచిన కాలం గురించి, చేసిన తప్పు పనుల గురించి చింతించకండి. అన్నీ మర్చిపోండి. ఉత్సాహంతో క్రొత్త అడుగు వేసి మంచి చేయండి. అలాంటి మంచి మార్పే పాపాలను పోగొట్టి పుణ్యాన్ని కలిగిస్తుంది. ఈ ఉగాది నాడు తలంటి స్నానం చేయండి, కొత్త బట్టలు కట్టుకోండి, ఇష్టదేవతలందరినీ తలుచుకోండి, పెద్దల ఆశీర్వచనాలు పొందండి, దేవతలను పూజించండి, పంచాంగ శ్రవణం చేయండి, ఉగాది పచ్చడి తినండి. ఈ ఉగాది పచ్చడి బెల్లం, తీపి, చింతపండు, పులుపు, కొద్దిగా లవణం అంటే ఉప్పు, మిరియాల పొడి అంటే కారం, వేప పువ్వు, చేదు, మామిడి ముక్కలు, వగరు అనే 6 రుచులతో ఉంటుంది. ఈ ఉగాది పచ్చడి మనకు కష్టాన్ని అయినా సుఖాన్ని అయినా సమంగా స్వీకరించాలి. మానవుడి జీవితం అంతా కూడా ఈ 6 రుచుల సమ్మేళనంతోనే నిండి ఉంటుంది అని తెలుపుతుంది. అంచేత అన్ని వేళలా అన్ని సందర్భాల్లోనూ అందరూ సమచిత్తాన్ని కలిగి ఉండాలి అనే సందేశాన్ని తెలుపుతుంది. అలాగే ఈ ఉగాది పచ్చడి వల్ల జీర్ణాశయం చక్కగా పనిచేస్తుంది, శ్లేష్మం తొలగిపోతుంది, రక్తశుద్ధి అవుతుంది, మనోవ్యాధులు తొలగుతాయి, చిత్తశాంతి కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈ ఉగాది పచ్చడి తింటున్నప్పుడు ఈ మంత్రాన్ని చదువుతూ తినండి. శతాయుర్వజ్రదేహాయ శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. మీకు ఆయస్సు వృద్ధి చెందుతుంది. ఈ విధంగా తరతరాల నుండి ఆచరిస్తూ వస్తున్న ఉగాది పండుగను శ్రద్ధగా ఆచరించండి. పెద్దలను గౌరవించండి, గోవును పూజించండి, మిత్రులను దర్శించండి. ఇలా ఈ రోజున విధిగా ఆచారాలు పాటించిన వారింట్లో లక్ష్మి నివసిస్తుంది.
ఈ విశ్వావసు సంవత్సరాన్ని నడిపే నవనాయకులు ఇలా ఉన్నారు. రాజు సేనాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతిగా రవి ఉన్నాడు. మంత్రిగా చంద్రుడున్నాడు. సస్యాధిపతిగా గురుడున్నాడు. ధాన్యాధిపతిగా కుజుడు, రసాధిపతిగా శని, నీరసాధిపతిగా బుధుడు ఉన్నారు. ఈ నవనాయకులలో ఆరుగురు పాపులున్నారు, ముగ్గురు శుభాలున్నారు. అంచేత అందరికీ మిశ్రమ ఫలాలు లభిస్తాయి. కాలపురుషుడి అనుగ్రహంతో అందరికీ శుభం కలుగుగాక, లోకానికి శాంతి కలుగుగాక అని ఆశీర్వదిస్తూ జయ గురుదత్త.
ऋतं च सत्यं चाभीद्धात्तपसोऽध्याजायत। ततो रात्र्याजायत ततः समुद्रो अर्णवः। समुद्रादर्णवादधि संवत्सरो आजायत। अहोरात्राणि विदधद्विश्वस्य मिषतो वशी। सूर्याचन्द्रमसौ धाता यथा पूर्वमाकल्पयत्। दिवम् च पृथिवीम् चान्तरिक्षमथो स्वाहा।
महाइन्द्राः पुरश्चराः माहित्वा स्तुवज्रायणाय द्योर्ना प्राथिनाशावा।
ऋतं च सत्यं चाभीद्धात्तपसोऽध्याजायत। ततो रात्र्याजायत ततः समुद्रो अर्णवः। समुद्रादर्णवादधि संवत्सरो आजायत। अहोरात्राणि विदधद्विश्वस्य मिषतो वशी। सूर्याचन्द्रमसौ धाता यथा पूर्वमाकल्पयत्। दिवम् च पृथिवीम् चान्तरिक्षमथो स्वाहा।
सोमो वा
एतस्य राज्यमादत्ते। यो राजा सन् राज्यो वा सोमेन यजते। देवसुवामेतानि हवीगुंषि भवन्ति। एतावन्तो वै देवानागुं सवाः। त एवास्मै सवान् प्रयच्छन्ति। त एनं पुनः सुवन्ते राज्याय। देवसूराजा भवति।
यो वेदादौ स्वरः प्रोक्तो वेदान्ते च प्रतिष्ठितः तस्य प्रकृतिलीनस्य यः परः स महेश्वरः।